ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఆ తెగింపుకు వచ్చేసాడు. ఇక వాళ్ళందరిని చూసేమో కొద్దిసేపు మత్సరపడి బాధపడి, ఏంటో నేను పరిశుద్ధంగా జీవిస్తున్నా, వాక్యానుసారంగా జీవిస్తున్నా, అన్ని బాధలే, ఎన్ని కష్టాలు, ఎన్ని రోగాలే, ఎన్ని సమస్యలు అనుకున్నాడు. కానీ దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తే దేవుడు చెప్పాడు, వాళ్ళు క్షణంలో చచ్చిపోతారు, నీకు కావాలి అట్లాంటి జీవితం? వాళ్ళు నాశనానికి వెళ్తారు, నరకానికి వెళ్తారు, వారికి రక్షణ లేదు, నీకు కావాలి అట్లాంటి జీవితం అని అంటే, లేదయ్యా, పశుప్రాయుడిలాగా మాట్లాడాను, పశువులాగా మాట్లాడాను, నన్ను క్షమించండి అయ్యా అని ఎలాంటి తీర్మానానికి వచ్చేసాడంటే, నువ్వు నాకుంటే చాలు దేవా, ఈ లోకంలో ఏది నాకు అక్కర్లేదు. ఈ విశ్వాసంలోకి రావాలి నువ్వు. నాకు దేవుడు ఉంటే చాలు, ఏది అక్కర్లేదు, ఎవరు అక్కర్లేదు. హల్లెలూయా. వస్తారా నీతో పాటు ఈ లోకంలో నిన్ను అభ్యంతరపరిచేవారు పరలోకానికి? నీతో పాటు పరలోకానికి రాగలుగుతారా? నిన్ను అభ్యంతరపరుస్తున్నారు కదా, నిన్ను ఆటంకపరుస్తున్నారు కదా, నిన్ను హేళన చేస్తున్నారు కదా, మందిరానికి వెళ్తా ఉంటే ఎందుకు మందిరానికి అంటున్నారు కదా, యేసుప్రభుని నమ్ముకుంటే నీకు ఎందుకు ఆ దేవుడు అంటున్నారు కదా, వాళ్ళు ఇస్తారా పరలోకం నీకు? వాళ్ళు ఇస్తారా ఆ నిత్యమైన జీవితాన్ని, ఆ మహిమా జీవితాన్ని వాళ్ళు ఇస్తారా? లేదు, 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 లేదు. ఇచ్చేది దేవుడే. ఆ మహిమలో ఉండడానికి, ఆ పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి ఆయన చివరికి వచ్చేవరకు ఏమన్నాడంటే, నీవు నాకుండగా ఈ లోకంలో ఏది నాకు అక్కర్లేదు.